హైదరాబాద్ లో గణేశుడి నిమజ్జన శోభయాత్ర ఇంకా కొనసాగుతోంది. ఖైరతాబాద్, బాలాపూర్ లో భక్తుల సందడి కనిపిస్తుంది. అంతేకాదు ఇక నగర వ్యాప్తంగా కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా senior news presenter Prithvi line లో ఉన్నారు. పృథ్వీ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పృథ్వీ, జనరల్ గా మీరంటేనే హడావుడి, మీతో పాటుగా భక్తులు కూడా తోడారు. అక్కడైతే డబల్ ధమాకా కనిపిస్తోంది పృథ్వీ. మరి అక్కడ హడావుడి ఏ విధంగా ఉంది? ఎన్ని గంటలకి మళ్ళీ ఐదు గంటల తర్వాత ఎన్ని గణనాథులు రాబోతున్నారు? ఏమైనా ఐడియా ఉందా? పూర్తి అప్డేట్స్ ఏంటి పృథ్వీ?
రైట్, ఇక ఐడియా అంటే ఒకటే, ఇప్పటిదాకా వచ్చింది ఖైరతాబాద్ మహాగణేష్, ఇంకో గణపతి. మిగతా గణేష్లందరూ హైదరాబాద్ అండ్ ఇప్పుడు రెండు జంట నగరాలు ఉండే మిగతా వినాయకులందరూ ఐదు గంటల తర్వాతే వస్తారు. ఇప్పటిదాకా ఇప్పుడు ఒక చిన్న గణపతి వస్తున్నారు వెనక. సో అది అయితే తక్కువ సంఖ్యలో, ఇక ఐదు తర్వాతే మళ్ళీ మన గణపతులు కనిపిస్తుంటారు. అయితే ఇంతకుముందు ఇక్కడికి సీఎం వచ్చి వెళ్ళారు. సడన్గా అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు అండ్ సర్ప్రైజ్ కూడా అయ్యారు. సీఎం ఇక్కడికి రావడం, ఒకసారి అన్ని చెక్ చేయడం, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కలిసి మాట్లాడడం, ఎలా జరుగుతుందమ్మా, ఎలా ఉందని చెప్పి వీళ్ళతో మాట్లాడడం, ఒకసారిగా అందరూ సంతోషపడిపోయారు ప్రజలందరూ. సో ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. మనకు మీ పేరు?
నా పేరు సంతోష్ అండి.
సీఎం వచ్చినప్పుడు ఉన్నారా ఇంతకుముందు మీరు?
నేను ఇక్కడే ఉన్నాను, నా పక్కనే ఉన్నారు సీఎం గారు.
ఏమనిపించింది?
అంటే ఒక సామాన్య వ్యక్తిలాగా ఎంటర్ అయ్యారు ఆయన. సో అసలు సదుపాయాలు ఎలా ఉన్నాయి అందరినీ అడిగి తెలుసుకున్నారు. సో ఇప్పుడు వచ్చిన వినాయకులతో వచ్చిన వాళ్ళకి ఓకే, క్రెయిన్స్ అవి బాగానే ఉన్నాయా, పోలీసులది ఇది సెక్యూరిటీ అంతా బాగానే ఉందని ఆయన మాదందరితో చిట్చాట్ చేశారు. సో అంటే అంటే అందరూ ఊహించ ఎవరు ఎవరు అనుకున్నాం మనం.
బాగుంది కదా జనం మధ్యలోకి సీఎం రావడం, టక టక అడిగి వెళ్ళడం,
మీడియా కూడా ఒకసారి వెనక చేర్చడంతో అందరూ ఒకసారి దగ్గర చేరుకోవడంతో సీఎం అని షాక్ అయ్యాం మేము అందరం. సో ఆయన ఒక కామన్ మ్యాన్ లాగా వచ్చి తెలుసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడు చూస్తుంటాము ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది, బట్ ఆయనే పర్సనల్గా వచ్చి దీన్ని పర్యవేక్షించడం చాలా ఆనందంగా అనిపించింది.
Best moments. Yeah, మీ పేరు?
హరీష్ నా పేరు.
హరీష్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ హైదరాబాద్ నుంచే.
ఎప్పుడు వస్తారా?
ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటాం. చాలా బాగా జరుగుతుంటుంది నిమజ్జనం అనేది.
చూసారా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం?
చూసాం.
ఎప్పుడు వచ్చారు కదా, ఏమన్నా తెచ్చారా వినాయకుడికి ఈసారి?
ఈసారి మేము అలాగే వెనక నుంచి పట్టుకెళ్తున్నాం.
పట్టుకెళ్తున్నారా? ఏం పట్టుకెళ్తున్నారు?
ఆయన దీవెనలు ప్రసాదం అన్నీ పట్టుకెళ్తున్నాం.
వా వా, క్యా బాత్ హై, క్యా బాత్ హై. ప్రసాదం కూడా పట్టుకెళ్తున్నారా?
పట్టుకెళ్తున్నాం మేము.
అంటే ఇప్పుడు దీవెనలు మీ ఒక్కరికి ఇచ్చారా, వీళ్ళందరికీ ఇచ్చారా?
అందరికి ఇచ్చారు.
ఏమని చెప్పారు వినాయకుడు?
నెక్స్ట్ టైం అందరూ జాగ్రత్తగా ఉండండి, వినాయక చవితి బాగా చేయండి, వీలైనంత మట్టి గణపతి వాడండి అని చెప్పారు.
బ్రో బ్రో సూపర్ మాట్లాడుతున్నాడు. మీ టీవీ నైన్లో జాయిన్ అయిపోండి మీరు, మాకు పోటీ రావచ్చు.
మీరు మీరు రిఫర్ చేస్తారా? జాయిన్ అయిపోతా.
చాలా బాగా చేస్తున్నారు. నెక్స్ట్ రిపోర్ట్ మన నెక్స్ట్ నిమజ్జనానికి రిపోర్టింగ్ కలిసి చేద్దాం.
చేద్దాం.
హరీష్ అన్నారు కదా.
హరీష్ నా పేరు.
రైట్. అమ్మా మీరు పేరు?
నా పేరు మహాలక్ష్మి అండి.
ఆహా, ఎంత మంచి పేరమ్మా. ఎలా అనిపించింది మీకు?
చాలా చాలా బాగుందండి. మేము ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. ఆ, అక్కడ ఖైరతాబాద్ గ- గణపతిని చూస్తాము. ఇంటి నిమజ్జనానికి ప్రతి ఇయర్ వస్తామండి.
ఇప్పుడు ఇప్పుడు ఏమనిపించింది ఇప్పుడైతే?
చాలా చాలా బాగుందండి. చాలా ఆనందంగా ఉంది.
ఓకే,
అన్ని ఫెసిలిటీస్ దారిలో మంచినీళ్ళు కానీ తినడానికి అన్ని సదుపాయాలు అన్ని చాలా చాలా బాగున్నాయండి.
వినాయకుడికి గణేష్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ, ఏమని చెప్పామండి, మేము చాలా గ్రాండ్గా చేసుకుంటాం మా స్ట్రీట్లో.
చెప్పండి.
నిన్ననే నిమజ్జనం అన్ని చేసి వచ్చినాము నైట్.
నన్ను పిలవలేదు ఏంటంటే?
అయ్యో పిల్లలేదు సార్, ఈసారి తప్పకుండా పిలుస్తాం మిమ్మల్ని.
అట్లా కుదరదమ్మా, అట్లా కుదరదు, పిలవాల్సింది మీరు.
తప్పకుండా పిలుస్తామండి.
యా, ఇక్కడ మనకు అక్కాయలు ఉన్నారు ఇద్దరు ముగ్గురు. మనకు శ్లోకాలు ఏమైనా పాడతారేమో చూద్దాం. పాడతారా మీరు పాటలు ఏమైనా? వినాయకుడి పాట ఒక్కసారి పాడు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
రైట్, వన్ మోర్, ఇంకొక చిన్న పాప ఉంది మనకు, పెద్ద ఆమె పాప. మేము టెన్త్ క్లాస్ సారా నువ్వు?
ఫోర్త్.
యా, ఒక్కసారి నువ్వు ఒక శ్లోకం పాడరామా?
మహాగణపతే నమోస్తుతే, గిరిజానందన నమోస్తుతే, మహాగణపతే నమోస్తు.
యా యా అది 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 ఇక మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు. సో మళ్ళీ ఒకసారి వద్దాం మీ దగ్గరికి. ఇక్కడ మాత్రం కోలాహలం, ఇంకా వెయిట్ చేస్తున్నారు వినాయకుల కోసం. చూస్తూనే ఉందాం అప్పటిదాకా మనం వినాయకుల కోసం.